నమస్తే. ఎన్నో విషయాలు ఆధ్యాత్మికంగా Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మనందరికీ సుపరిచితులే రఘుప్రియ గారు. దినఫలాలతో అలాగే ధర్మ సందేహాలతో మున్ముందు చాలా మంచి మంచి కార్యక్రమాల్లో మీకు వినూత్నంగా కూడా కనిపించే ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించి మాట్లాడుకునే ముందు Darma sandehalu అనగానే మనం నిత్యం కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. అసలు నిత్య జీవితంలో మనకి తెలిసి కూడా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇది పొరపాటు, దానివల్ల వచ్చే ఫలం ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి ప్రతిఫలం మనకి దక్కుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ ధర్మ సందేహాల రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇలాంటివే మీకు ఇంకా ఏమైనా సందేహాలున్నా లేదా ఎలా కలవాలి మేడంని, కలిసి మాట్లాడితే బాగుంటుందని మీలో చాలామందికి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. రఘుప్రియ గారి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది, లేదా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినా మేడం అందుబాటులో ఉంటారు. ఇక ఈరోజు శ్రావణ మాసం వచ్చేసింది. శ్రావణ మాసానికి సంబంధించి ఒక మంచి వీడియో చేయబోతున్నాను. దానికి సంబంధించిన వివరాలు మేడం మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
రఘుప్రియ గారు, చాలా విషయాలు ఆధ్యాత్మికంగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మీరు కూడా ఎన్నో విషయాలు, తెలియని విషయాలు చాలా మందికి తెలియజేస్తూ ఉన్నారు. చాలా సంతోషించదగ్గ విషయం ఇది. ఇక అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అనేది ఒక సామెత ఉంది ఉప్పుకి.
అవును. అవును.
సో ఉప్పు అంత రుచిని ఇస్తుంది. టేస్ట్ అంటే ముందు మనకి ఉప్పే కదా, కాబట్టి ఈ ఉప్పు వల్ల నెగటివిటీ పోతుంది అని ఉప్పు దిష్టికి వాడుతూ ఉంటారు. మన ఇంట్లో చిన్నప్పటి నుంచి అందరూ చూస్తూ ఉంటారు. అమ్మలు, అమ్మమ్మలు, నాయనమ్మలు పిల్లలకి దిష్టి తీసేస్తూ ఉంటారు ఉప్పుకి. సో ఏదో నెగటివ్ ఉంటే కనుక పోతుంది అనే, దిష్టి పోతుంది అన్న ఉద్దేశం. ఈ ఉప్పుని అసలు ఎలా వాడాలి, ఎలా వాడకూడదు, ఎప్పుడెప్పుడు ఏ ఏ సందర్భాల్లో వాడాలి, ఉప్పు అప్పు ఇవ్వకూడదని కూడా అంటారు.
అవును.
సో ఈ ఎలా వాడాలంటారు ఉప్పుని, ఇంట్లో ఎలా వాడాలి, ఏ ఏ ప్లేస్లో అసలు ఈ ఉప్పుని పెట్టుకోవాలి, కిచెన్లో కూడా ఏ ప్లేస్లో పెట్టుకుంటే మంచిది, ఈ విషయాలన్నీ చెప్పండి.
ఆ! తప్పకుండా. ఒక్కొక్కటిగా చెప్తాను. ఉప్పనగా, వెండనగా అవెలా ఉంటాయంటే నీచంగా చూస్తారు. మధ్యతరగతి వాడిని, పేదవాడిని ఎంత నీచంగా చూస్తారో, ఈ ఉప్పుని, వెండిని కూడా అలాగే నీచంగా చూస్తారు.
అవును పాపం.
కానీ అవి చేసిన మేలు మిగతావి కూడా చెయ్యవండి. అది ఎంత వంట పాక నేర్పరైనా, ఎంత షెఫ్ అయినా సరే, ఉప్పు వేయకుండా వడ్డించంగానే మనకు ఆ లోపమే కనబడుతుంది తప్ప, ఆ టేస్ట్ అనేది పోతుందనమాట. అదే ఉప్పు లేని పప్పు, బొట్టు లేని ముఖము 2 చూడకూడదంటారు. అంటే అంత ప్రాధాన్యత ఉంటుంది.
రైట్.
అయితే ఈ ఉప్పుని మన పెద్దవాళ్ళన్నట్టు చేతికి ఇవ్వకూడదు ఒకటి, అప్పు ఇవ్వకూడదు ఒకటి, రాత్రిపూట ఉప్పు అనకూడదు మరొకటి.
రాత్రిపూట ఉప్పు మరి ఏమనాలి?
ఉప్పుని ఉప్పు అనకూడదు, లవణము అనాలి.
అదే అది ఒకటే కదండి, అంటే
ఒకటే. కానీ ఉప్పు అన్న పేరుతో మా దాన్ని పిలవకూడదు.
ఓకే ఓకే.
లవణము. ఇప్పుడు ఉసిరికాయ ఉందా? ఉసిరికాయని రాత్రిపూట తలవద్దంటారు, రాత్రిపూట తినద్దంటారు.
అవునా?
ఉసిరికాయకి అది కూడా ఉంది.
ఉసిరి పచ్చడి కూడా తినకూడదా?
ఆదివారం పూట రాత్రి పూట తినకూడదు.
అయ్యో రామ, అసలు ఈ విషయం చాలా మందికి తెలియదు.
<chuckles> తెలీదు.
చాలా ఇష్టంగా తింటారు కదా ముద్దపప్పులో ఉసిరికాయను ఆవకాయ, ఇవి రెండు బెస్ట్ కాంబినేషన్.
కాంబినేషను. అది ఆదివారం రాత్రి పూట తప్ప అస్సలు తినకూడదు. తింటే ఏమవుతుందనేది తర్వాత చెప్తాను.
తర్వాత చెప్దాం దాని గురించి, తప్పకుండా ఒక వీడియో చేద్దాం.
అయితే ఇప్పుడు ఒక వీడియో చేయాలి. అయితే ఈ ఉప్పుని చేతికి ఇవ్వద్దు అని ఎందుకు అంటారంటే, ఒకటి సైంటిఫిక్ పరంగా, ఒకటి ఆధ్యాత్మిక పరంగా చెప్తాను. ఇప్పుడు ప్రతి మనిషి చేతిలోనూ చెమట అనేది ఉంటుంది. ఆ చెమటతో పాటు రకరకాల బ్యాక్టీరియా మన చేతులకు అంటుకుంటూ ఉంటున్నాయి. అయితే ఈ ఉప్పుని చేతిలో ఇవ్వడం వల్ల, చేతితో తీసుకోవటం వల్ల ఏమవుతుందంటే, ఈ ఉప్పుకి స్టాటిక్ గుణం ఉంటుంది. అంటే దాన్ని లాక్కుంటుంది. నీరు తేమ కలిగినది కదా, మన శరీరంలో పడినప్పుడు ఈ వేడికి కానీ ఈ చెమటకు కానీ ఈ ఉప్పు అంటుకుని ఈ బ్యాక్టీరియా ఇచ్చేవాడి చేతి ద్వారా మనకు వచ్చేస్తుంది. మనం దాన్ని ఏమి కడిగి వెయ్యం కదా, తీసుకెళ్ళి డైరెక్ట్గా వేసేస్తాంగా. అంటే ఈ బ్యాక్టీరియా కూడా దానిలో వెళ్ళిపోయి మన పదార్థాల్లోకి వెడుతుంది అని.
My God, మీరు చెప్తుంటే భయం వేస్తుందండి ముందు.
రాళ్ళ ఉప్పు అందులో ఇప్పుడంటే పెద్ద పెద్ద వచ్చాయి కానీ మొదట్లో రాళ్ళ ఉప్పే కదా, రాళ్ళ ఉప్పుకి ఆ ఇది ఉంటుందన్నమాట. ఏ ఉప్పుకైనా ఉంటుంది, అందు చేత్తో తీసుకోరాదు అంటారు. ఇది ఇంకా ఆధ్యాత్మిక పరంగా చెప్పాలి అంటే కనుక మన ఈ అరిచేతిలో కానీ ఈ వేళ్లల్లో కానీ మనకి నవగ్రహాలు ఉంటాయి. ఎప్పుడైతే ఉప్పుని ఇవి తీసుకున్నారో, చేతిలో తీసుకున్నారో, ఈ గ్రహాల యొక్క అంటే అగ్రెసివ్ నేచర్ పెరిగిపోతుంది. ఇచ్చిన వాడికి నెగిటివ్ ఉన్నదనుకోండి, వాడి గ్రహాలు బాగోకపోయినా లేదంటే వాడి మనసులో డెఫినెట్గా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
అన్ని వీళ్ళకి వచ్చేస్తాయా? ఓకే,
అవి మనకి వంటలో చేర్చడం వల్ల ఆ రిఫ్లెక్షన్ మనకు వస్తుంది అని.
మొత్తం ఫ్యామిలీకి వస్తుంది.
ఫ్యామిలీ మరి అది ఎవరు తింటే వాళ్ళకే వస్తుందిగా.
అవును
దీనికి ఒక చిన్న ఉపమానం కూడా చెప్పాలి. ఇప్పుడు మన ఇంట్లో చేసుకున్న వంట మమకారంతోనూ ప్రేమతోనూ ఆరోగ్యంగా ఉండాలి అని మనం చేసుకుంటాం మన కుటుంబంలోవి.
అవును అవును.
అదే బయట నుంచి తెప్పించుకున్న వంటలో వాడు ఆరోగ్యం ఎందుకు చూస్తాడు, మమకారం ఎందుకు చూస్తాడు, బిజినెస్ చూస్తాడు. అది చేసేటప్పుడు, పాకం చేసేటప్పుడు కూడా దైవ చింతన ఉండదు. వాడు ఏదో తిట్టుకుంటూనో విసుక్కుంటూనో ఆ పదార్థాలు చేస్తాడు కాబట్టి అవి అలాగే రుచికి యాడెడ్.
అయ్యో,
<laughs> ఎక్కడెక్కడ చెమటా తీసి జల్లుతూ ఉంటాడు. అది వేస్తేనే మంచి ఫ్లేవర్ వస్తుంది. మరి ఎక్కువ ఆర్డర్లు వచ్చేది కూడా అందుకే కదా.
మీరు అలా చెప్పకండి. స్విగ్గీలు జొమాటోలు ఏమైపోవాలి.
<laughs> అయితే అలాగ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ నెగిటివిటీ మనం తినే వాళ్ళల్లో కూడా వస్తుందన్నమాట. సో అది సరే, అది తీసేస్తే ఇక్కడ మన ఉప్పుని ఆ నెగిటివిటీ ఉంటుంది కాబట్టి ఎవరి చేత్తోనూ తీసుకోవద్దు అంటారు. అయితే ఉప్పును రాత్రిపూట ఉప్పు అని ఎందుకు అనకూడదు అంటే కనుక, ఉప్పు రాహుకేతువులకి, శని భగవానుడికి ప్రతీక అన్నమాట. సో ఎప్పుడైతే వీటిని ఆ పేరుతో పిలిచామో నెగిటివ్ అట్రాక్ట్ అయ్యే అవకాశము ఆ సమయంలో ఉంటుంది అనేది. మనకి రాత్రిపూట అనగానే నెగిటివే కదా ఎక్కువ వస్తుంది, అవి వస్తాయి అన్న ఉద్దేశంతో మనం రాత్రిపూట ఉప్పు అనము, లవణము అంటారు. ఇంకా పూర్వం బుట్టల్లో ఉండేది, ఉప్పు బుట్టలు అంటారు. ఆ బుట్టలో తీసుకొచ్చి వెయ్యి అనేవాళ్ళు. అంటే మా నాన్నగారు పెదమామయ్యలు వీళ్ళందరూ మామయ్యలు వాళ్ళందరూ అనేవారు అమ్మని, ఆ బుట్టలోది తీసుకొచ్చి వెయ్యి అనేవారు. అంటే అంత శాస్త్రం పాటించేవాళ్ళు అనమాట. ఉప్పుని ఉప్పు అనద్దు. అయితే మరొకటి ఏంటంటే ఉప్పుని బంగారం అని కూడా పిలిచేవాళ్ళు. అది చాలామందికి తెలియదు ఆ విషయము. వన్స్ అపాన్ ఎ టైం మనకి డబ్బుల సిస్టమ్ రానప్పుడు బార్టర్ సిస్టమ్ ఉండేది. కరెన్సీ లేనప్పుడు. ఎప్పుడైతే కరెన్సీ లేనప్పుడు బార్టర్ సిస్టంలో నేను ఒక వస్తువు ఇస్తాను, మీరు ఒక వస్తువు ఇవ్వండి అని అంటారు. అది చాలా చాకచక్యంగా తత్సమానమైన వస్తువు అని.
తత్సమానమైన వస్తువు ఇవ్వండి.
పూర్వం చాలా తెలివైన వాళ్ళు మన పూర్వీకులు. ఉప్పు లక్ష్మీదేవికి కదా ప్రతీక, అందుకని ఏం చేసేవాళ్ళు, కొంచెం కొంచెమే ఇచ్చేవారు. శుక్రవారం ఇచ్చేవారు కాదు, మంగళవారం ఇచ్చేవారు కాదు, గురువారం ఇచ్చేవారు కాదు. ఉప్పు లక్ష్మీదేవికి ప్రతీక. ఆ సమయం కాకుండా వీళ్ళు ఏం చేసేవారంటే ఇంత ఉప్పు ఇచ్చినప్పుడు ఎక్కువ మొత్తంలో కందిపప్పు తీసుకునేవారు. బార్టర్ సిస్టమ్ కదా, ఎక్స్చేంజ్, నేను ఇది ఇస్తాను అది ఇస్తాను అని. సో ఉప్పుని మనము బంగారం కింద వాడాలన్నమాట.
ఓకే.
అది ఎక్కువైనా ప్రమాదమే, ఒంటికి ప్రమాదము, తక్కువైనా ప్రమాదమే.
రైట్.
తర్వాత ఉప్పుని ఎక్కడ పెట్టాలి మన కిచెన్లో అనుకుంటారు. అయితే ఉప్పు నెగిటివ్ని తీసుకుని పాజిటివ్ని మనకు అందిస్తుంది. ఇందాక మీరు అన్నట్టు దిష్టిని తీయడానికి, ఆ తర్వాత ప్రతి మూలల్లోనూ మనకి పూర్వం పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవరు పెట్టట్లేదేమో కానీ పెట్టుకుంటే మంచిది. ఎక్కువగా విజన్ ఇంటికి వచ్చిన వాళ్ళకి ఎక్కువ దృష్టి ఎక్కడ పడుతుంది, అక్కడ కనుక ఉప్పు పెట్టుకున్నట్టయితే కనుక ఆ దృష్టి ఒకసారి పడిపోతుందిగా. ఒక్కసారి ఫస్ట్ దృష్టి పడిపోయిన తర్వాత ఇంక ఎన్ని చూసినా దానిలో పెద్ద ప్రాబ్లం ఉండదు. అందుకని ఈ ఇంటికి మూలల్లో ఉప్పు పెట్టేవాళ్ళు అనమాట. అయితే ఈ ఉప్పుతో పాటు మనకి ఐశ్వర్యం కావాలి అంటే కనుక ఉప్పుతో పాటు బెల్లం పక్కన పెట్టండి. ఉప్పు బెల్లం పక్క పక్కన పెడితే కిచెన్లో ఆ బెల్లం వాడద్దు, తీసేసి వాడేసుకోవడం కోసం కాదు. ఒక ముద్ద, ఒక దిమ్మ, లేదంటే ఒక చిన్న పలుకులు లాంటివి ఏదో ఒకటి మీ ఇష్టం.
కుందు, ఒక కుందులో.
అది ఉప్పు, ఈ రెండు పక్క పక్కన పెడితే ధనాన్ని అట్రాక్ట్ అవుతాయి.
ఈ ఉప్పు వాడచ్చా, బెల్లం వాడకూడదు?
ఉప్పు వాడేసుకోవచ్చు, బెల్లాన్ని మాత్రం వాడకూడదు.
వాడకూడదు. రైట్.
అది గురువుకు సంబంధించిన గురుగ్రహాన్ని. గురుగ్రహం అంటే ఏమిటి? సంపదనిచ్చేవాడు. లక్ష్మి అంటే ఎవరు? సంపదనిచ్చేదనమాట. సో ఈ రెండు పక్క పక్కన పెట్టడం వల్ల ధనం అట్రాక్ట్ అవుతుంటుంది. అయితే అవి మనకి కుడి చేతి వైపే పెట్టాలి. అంటే ఎప్పుడు ఏ భాగంలో మనకి ఆగ్నేయంలో తూర్పులో కనుక వంటగట్టు ఉంటే, మనం వంట చేసే స్టవ్ ఉంటే కుడివైపుకి పెట్టుకోవాలి. అనగా దక్షిణ ముఖాన, దక్షిణం వైపు కనుక ఈ రెండు పెట్టినట్టయితే ఇంటికి శుభప్రదము, ఐశ్వర్యం వస్తుంది, సంపదలు కలుగుతాయి, నరదృష్టి పోతుంది, శరీరంలో ఉండే చెడు నెగిటివిటీ కూడా పోతుందన్నమాట. ఉప్పు వల్ల
ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి.
ఉన్నాయి.
సో ఇక నుంచి ఉప్పుని చాలా జాగ్రత్తగా భద్రంగా దాచుకోవాలి, భద్రంగా వాడుకోవాలి, ఎలా వాడుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. అలాగే వాడుకునే ప్రయత్నం చేద్దాం, నాతో సహా అందరం పాటించే ప్రయత్నం చేద్దాం. ఇంకా డౌట్స్ ఉన్నాయా ఉప్పుకి సంబంధించి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మరి ఏం చేస్తారు, అందరికీ షేర్ చేయండి ఇలాంటి విషయాల్ని. తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అందరికీ తెలియజెప్తారు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు, పాటించే ప్రయత్నం చేస్తారు. షేర్ చేయడం మర్చిపోకండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
నమస్తే.